తెలంగాణలో జ్యోతిష్యం చెప్పే పూజారి అధిక వడ్డీ ఆశ చూపి సుమారుగా 2 కోట్లు వసూలు చేసి పారిపోయాడు. తమ దగ్గరికి వచ్చే అమాయక ప్రజల నమ్మకాన్నే పెట్టుబడిగా పెట్టి నమ్మించి మోసం చేశాడు. రాజన్న సిరిసిల్ల జిల్లా vemulawada లో జరిగింది ఈ ఘటన. అందుకు సంబంధించిన వివరాలు అనేవి ఈ వీడియోలో చూద్దాం. అది రాజన్న సిరిసిల్ల జిల్లా vemulawada. అతని పేరు మహేష్. ఇక్కడ జ్యోతిష్యం చెప్పే మహేష్ 2 కోట్లతో ఉడాయించాడు. గత కొంతకాలంగా vemulawada లోని అంబా భవానీ ఆలయంలో పూజారిగా పనిచేస్తున్నాడు. ఆలయంలో పూజలతో పాటు జ్యోతిష్యం, వశీకరణ పూజలు చేస్తూ ప్రజలకు బాగా దగ్గరయ్యాడు. తను చెప్పినట్లు పూజ చేస్తే మీరు అనుకున్నది జరుగుతుందని నమ్మబలికాడు. మహేష్ వద్దకు వచ్చే భక్తుల సంఖ్య క్రమక్రమంగా పెరగడంతో తన మోసపూరితమైన ప్లాన్ను అమలు చేయడం మొదలుపెట్టాడు. తన వద్ద డబ్బులు డిపాజిట్ చేస్తే అధిక వడ్డీ ఇస్తానని నమ్మబలికాడు. ఇలా చాలా డిపాజిట్లు సేకరించారు. కొంతకాలం వరకు అధిక వడ్డీ ఇస్తూ నమ్మిస్తూ వచ్చాడు. అధిక వడ్డీ ఇస్తూ ఉండడంతో చాలామంది మహేష్ను నమ్మి అధిక మొత్తంలో డబ్బులు ఇచ్చారు. మహేష్ కూడా చాలా వరకు అధిక వడ్డీ ఇస్తూ వచ్చారు. ప్రజలు కూడా మహేష్ను నమ్మి దాదాపు 2 కోట్ల వరకు ఇచ్చారు. 2 కోట్ల వసూలయ్యాక పెట్టే బేడా సర్దుకొని ఉడాయించాడు. కొద్ది రోజులుగా జ్యోతిష్యాలయం మూసి ఉండటంతో పాటు మహేష్కు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక బాధితులందరికీ అర్థమైంది, అతనికి డబ్బు ఇచ్చిన వారంతా లబోదిబోమంటున్నారు. vemulawada లోని మహేష్ బాధితులు అక్కడ పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి పోలీసులను కోరారు. డబ్బులు ఇప్పించాలంటూ వేడుకుంటున్నారు.